హాయ్ అండి, నేను మీ UVVS Santosh. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలం అది రోప్వే అండి. పాతాళ గంగకి ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తున్నామండి. ఆ మెట్ల మార్గం కూడా వెళ్ళచ్చు, కాకపోతే పెద్దవాళ్ళు ఉన్నారు కదా, రోప్వే ఒక వెళ్దాం అని చెప్పేసి అంటే రోప్వేలో తీసుకెళ్ళానండి. చూడండి, ఇక్కడ నుంచి మీకు ఇదండి కృష్ణానది, అది డ్యామ్ గేట్లండి. వాటర్ వదిలేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసూ ఉంటారు చాలా వీడియోస్లో కృష్ణానది డ్యాము గేట్లు వచ్చేటప్పుడు. అదండి పాతాళ గంగకి వచ్చాం. పాతాళ గంగ ఫ్యామిలీ మెంబర్స్ అండి. అదండి మా వాళ్ళు. మా అబ్బాయి గట్టు నుండి ఆడుకుంటున్నాడు, రారా నీటిలో కంటే అస్సలు రావట్లేదండి. ఆడు ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళా మేము ఎలా వాటర్లోకి రమ్మన్నా ఒడ్డునే ఉంటాడు తప్ప నీటిలోకి అయితే రాడు. ఆడు ఎలా ఫీల్ అవుతాడంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూస్తే మాత్రం ఆడెవడో ఎత్తుకెళ్ళిపోతున్నామో పిల్లల్ని అని చెప్పేసి అన్నట్టు చూస్తారండి మమ్మల్ని అయితే. అంత గోల చేస్తాడు, ఎంత అరుపులు అరుస్తాడంటే చాలా పెద్ద అరుపులు అరుస్తాడండి. చూడండి, ఇక్కడ నుంచి మీకు ఇందాక చూపించాను కదా గేట్లు, అదిగోండి అది గేట్లు అండి. దాని బ్యాక్ సైడ్ అండి, ఆ గేట్ బ్యాక్ సైడ్ ఉన్నాం మనం. ఈ వాటర్ డ్యామ్లో ఉన్నాం. ఇదంతా పాతాళ గంగ. ఇక్కడ స్నానాలు చేసి దీపాలు వదిలితే చాలా మంచి జరుగుతుంది అని చెప్పేసి అని అంటారండి. మేము కూడా అలా స్నానం చేసి అక్కడ దీపాలు వదిలాం. చూడండి మా వాడు చూసారు ఎలాగ ఆడుతున్నాడో, కిందకి మీదకి కిందకి మీదకి తిరుగుతూనే ఉంటాడు. నీటిలోకి రారా బాబు అన్నప్పుడు చూడండి బలవంతంగా లాక్కెళ్ళాల్సి వచ్చింది ఆడికి ఆ వాటర్లోకి. వాళ్ళ పెద్దమ్మ కూడా పట్టుకొని, వాళ్ళ పెద్దమ్మ అండి లాక్కున్న, చూసారా ఎలా అంత గోల చేస్తున్నాడో. ఆడితే అమ్మ బాబు ఆ వేళ మాత్రం పిచ్చి వచ్చేసింది ఆడితో అయితే. బలవంతంగా తీసుకెళ్ళి నీటిలో ముంచి అయినా ఒడ్డుకు వచ్చేసాడు. గోల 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 వాళ్ళందరూ చూసి ఎటకారంగా నవ్వేవారండి బాబోయ్. చూడండి, ఇదంతా పాతాళ గంగ, చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్తే మాత్రం మనశ్శాంతిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఏదైనా స్వామి కదండి శివయ్య, నిజంగా చెప్తున్నానండి. అక్కడికి వెళ్ళాము మేము, చాలా ప్రశాంతంగా అనిపించింది. కానీ ఎంజాయ్ మాత్రం బాగా చేసామండి. స్వామి దర్శనం కూడా అలా అయింది. ఇక్కడ మేము అన్నీ కూడా అలానే చూసాం. కానీ ఎవరు వెళ్ళినా మాత్రం కంపల్సరీ మిస్ కాకుండా పాతాళ గంగ మాత్రం వెళ్ళండి.
అది పేర్లు పడడానికి.
అదిగోండి మా ఊడు, మా వదిన మళ్ళీ రోప్వే ఎక్కేసాయండి. మళ్ళీ బ్యాక్ అయిపోతున్నాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
ఆ మనవడి పేరు పెట్టడానికి వెళ్ళా.
చూడండి, మా చిన్నోడు ఉన్నాడు కదండి, వాడే మా చిన్నోడు, ఆడి పేరు పెట్టడానికి వెళ్ళాం అండి. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు మా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తామంటే మా చిన్న వదిన, మా పెద్ద వదిన, మా వీళ్ళందరూ కూడా, వీడు మా వాడు పెద్దోడు, ఈ పాప మా వదినాల పాప.
మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.